కాకినాడ జిల్లా పిఠాపురంలో వైయస్సార్సీపి నాయకులు, కార్యకర్తలతో నియోజకవర్గ స్థాయిలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, రాష్ట్రంలో, నియోజకవర్గంలో వివిధ పదవుల్లో ఉన్న నాయకులు, నియోజకవర్గం వైయస్సార్సీపి నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ముందుగా కార్యక్రమాన్ని ఉద్దేశించి వివిధ పదవుల్లో ఉన్న నాయకులు మాట్లాడుతూ, వైయస్సార్సీపి ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్ ముప్పై వేల మెజార్టీతో విజయం సాధించి ఎమ్మెల్యే అవడం ఖాయమని ఈ సందర్భంగా అన్నారు. ఈ సందర్భంగా పిఠాపురం వైయస్సార్సీపి ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్ మాట్లాడుతూ, ఎన్నికలు సమీపిస్తున్న వేళ నియోజకవర్గంలో వైసీపీ విజయానికి ప్రజల్లోకి ఏ విధంగా ప్రచారంకి వెళ్ళాలి అనే అంశాలపై దశ దిశ నిర్దేశించడం జరిగిందని తెలిపారు.
ఏ విధంగా అయితే ప్రతి నెల డేట్తో సహా క్యాలెండర్ ఇచ్చి పథకాలు అమలు చేసిన వ్యక్తిగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా మా కార్యకర్తల్ని మా బూత్ స్థాయి బూత్ స్థాయి కమిటీల నుంచి నియోజకవర్గ స్థాయి కమిటీ వరకు రాష్ట్రంలో స్టేట్లో వివిధ హోదాలున్న పదవులున్న మరి డైరెక్టర్స్ కానీ, ఇతర హోదాల్లో ఉన్నవారు కానీ, పార్టీ హోదాల్లో ఉన్నవారు కానీ అందరూ కూడా ఎవరి గ్రామానికి ఎవరి వార్డుకి వారు వెళ్ళి లోకల్గా అందరూ కలిసికట్టుగా ఉండి ముందుకు వెళ్ళి వైసీపీ విజయానికి అందరూ కూడా కృషి చేయాలని ప్రజలందరూ సుముఖంగా ఉన్నారు. మనం అందరూ వెళ్ళి కోఆర్డినేట్ చేసుకుని మరి ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎన్నికల సమయం దగ్గర పడే కొలది చాలా విషయాలు మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వారి కౌంటింగ్ ఏజెంట్స్, మరి పోలింగ్ ఏజెంట్స్ ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముందుగా ఒక వారం రోజుల పాటు పూర్తిగా ప్రచారంలో గ్రామీణ ప్రచారం, పట్టణంలో వార్డుల ద్వారా ప్రచారం చేయాలని చెప్పి అందరికీ దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. ఈ రోజు విస్తృత స్థాయి సమావేశానికి మరి గ్రామ గ్రామాల నుంచి కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై సంతోషాన్ని వ్యక్తం చేస్తూ చాలా ఉత్సాహంగా పార్టీకి పనిచేస్తూ చేయాలని ఉరకలు వేస్తూ అందరూ కూడా మీరే చూశారు. ఇప్పుడు అందరూ కూడా ఉత్తేజంగా ఉరకలు వేస్తూ తప్పకుండా మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రి చేయాలి, ఈ పిఠాపురం నియోజకవర్గంలో మరి వైసీపీ గెలవాలి, వంగా గీత గెలవాలి, పార్లమెంట్ లో చలమలశెట్టి సునీల్ గెలవాలి, అప్పటి వరకు మేము కృషి చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ తెలియజేయాలి.